వారుగా నామకరణం జరిగింది. ఈరోజు మనకు అనంతపురంలో ఉందనే కారణం.
అర్జెంట్ అది. ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఎట్లా దూరుతాయి అట్లా?
జోహార్ అనంత వెంకటరెడ్డి గారు, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు, రెడ్డి గారు ఆశయాలను, అనంత వెంకటరెడ్డి గారు ఆశయాలను, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు, జోహార్ అనంత వెంకటరెడ్డి గారు.
వాళ్ళు ఇస్తారు
పంపిస్తారు నాయన.
నువ్వు దిగినా ఫస్ట్ నువ్వు వీడియో జనాలందరికీ.
పంపిస్తారు నాయన.
నువ్వు దిగినా ఫస్ట్ నువ్వు వీడియో జనాలందరికీ.
జోహార్ వెంకటరెడ్డి గారు, జోహార్ వెంకటరెడ్డి గారు.
ప్రతిసారి మూతులు పెట్టుకుంటా.
అన్నా ఏమన్నా నువ్వు అన్నా పక్కన రామా రామా రామా.
అనంత వెంకటరెడ్డి గారికి ఘనమైన నివాళులు కూడా అర్పిస్తూ, అనంత వెంకటరెడ్డి గారి యొక్క సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కూడా గడిచిపోయాడు. ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు అనేకమైన పదవులు కూడా అనుభవించిన, ఎక్కడ కానీ పదవులు ఉన్నప్పుడు కానీ పదవులు లేనప్పుడు కానీ సాధారణమైన జీవితం అనేది కూడా ఎలా కూడా గడపాలి అని పదవులు లేనప్పుడు పదవులు ఉన్నప్పుడు కూడా సాధారణంగానే కూడా సామాన్య జనం ఎలా ఉంటారో అలాగ ఉండేదాన్ని కూడా నేర్పించిన వాడు. మాకే కాదు, రాజకీయాలు ఉండేవారు అందరికీ కూడా ఇలాగే ఉండాల్సిన అవసరం కూడా ఉంది అని కూడా చెప్పేవాడు. రాజకీయాలంటే పదవులంటే పదవులు అనుభవించడానికే కాదు, లేకపోతే అధికారం మాత్రం అనుభవించడానికే కాదు, ప్రజలకు సేవ చేయడానికి, తర్వాత నమ్ముకున్న ప్రజలతో పాటు ఆ ప్రాంతానికి కూడా సేవ చేయడానికి అని చెప్పి ఆచరణలో కూడా పెట్టినవాడు కూడా. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా అంటే అందరికి కూడా మతికొచ్చేది ఏమంటే అనంతపురం జిల్లా రాజకీయాలంటే
ఎందుకంటే మన జిల్లాతో ఎంతో అవినాభావ సంబంధం కలిగి ఉన్నటువంటి నాయకుడు, మన జిల్లా అభివృద్ధి కోసము, రైతాంగం కోసము, ఆయకట్టు రైతులకు తాగునీటిని, సాగునీటిని, కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా మన జిల్లాకు తీసుకొని వచ్చి అపర భగీరథుడుగా కూడా పేరు నిలిచింది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి యువతకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి నాయకుడు, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఇట్లా అన్ని పదవులలో చేసి అనుభవం వెచ్చించుకొని మన జిల్లా అభివృద్ధికి తోడ్పాటును అందించారు. అటువంటి మహనీయుని ఆశయాలు అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజు ఆయనకు మరొకసారి కూడా నేను ఈ సందర్భంగా కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాను.
అంటే రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆపుదల చేశాం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడే అనేసి ఎంత దౌర్భాగ్యంగా ఇవాళ రైతుల పరిస్థితి ఉందంటే కేవలం ఇది మన దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే మన యొక్క వెంకటరెడ్డి గారి ఆశయాలను కొనసాగించే విధంగా యువత కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆలోచనలు కొనసాగించే విధంగా మనం అందరూ కలిసి పోరాటం చేయాల్సిందిగా భావిస్తూ భవిష్యత్తు తరాలకి అనంత వెంకటరెడ్డి గారు ఒక దిక్సూచిలాగా వెలుగొందుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నివాళులర్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్న అనంత వెంకట్రామిరెడ్డి అన్నగారంటే మాకు చాలా, మా ఫ్యామిలీకి ఎంతో, అసలు మా ఆయన ఫస్ట్ ఎంపీకి అయినప్పుడు ఆయనకి రాజకీయం గురించి పెద్దగా తెలిసేది కాదు. అన్న పార్లమెంట్ ప్రతి దాంట్లో కూడా ఆయనకి ఎన్నుకుండి ఇట్లా ఉండాలా ఇట్లా ఉండాలని చెప్పేసి ఆయన నేర్పించిన మహా వ్యక్తి వెంకటరెడ్డి గారు. అంటే ఆయన మాకు ఒక తండ్రి లాంటి వాడు. అలాంటి మనిషిని ఎప్పుడు గుర్తు చేసుకుంటాం. ఏదన్నా కానీ ఇక్కడ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరన్నా చిన్న కార్యకర్త పైనా కూడా ఢిల్లీకి వెళ్తే వాళ్ళ పనులు చేసి పెట్టి వాళ్ళకి రైల్వే స్టేషన్ కూడా అన్న ఈయన మా ఆయన అనేవాడు, అన్న ఎందుకన్నా నువ్వు అంటే అబ్బా మన కోసము మన ఎంతో కష్టపడి ఉంటారు, మనం ఈ చిన్న పని చేయకపోతే ఎట్లని వాళ్ళ ట్రైన్ కు రిజర్వేషన్ కూడా రైల్వే భవన్ లో వేసి వాళ్ళని పంపించేంత వరకు ఆయన దగ్గరుండి చూశాడు. అంత మహా వ్యక్తి ఆయన, ఎంతో విలువలతో కూడుకున్న మహానాయకుడు వెంకటరెడ్డి గారు. ఆయన్ని ఎప్పుడు అలాంటి నాయకులు ఎప్పుడు ప్రజల్లో చిరస్థాయిగా ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయన ఆత్మకు శాంతి జరగాలని నేను.
పెద్దలు అనంతపురం జిల్లా మరియు రాయలసీమ ప్రాంతం అంతా కూడా స్మరించుకోదగ్గ పెద్ద గొప్ప నాయకుడు అనంత వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నాం. అనంతపురం జిల్లా ఈ రోజున డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే, కరువు నివారణ చర్యలు ఏవైనా సరే అమలు చేయబడుతున్నాయంటే దానికి ఆద్యుడు, కష్టపడ్డవాడు, తెచ్చినవాడు అనంత వెంకటరెడ్డి గారు అన్న విషయాన్ని ఈ జిల్లా గుర్తుపెట్టుకుంటుంది. అట్లాగే రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాల్ని అట్లాగే అందరినీ కూడా ప్రేమగా, సోదరభావంతో, వయసుతో నిమిత్తం లేకుండా సోదరభావంతో పలకరించిన ఓ గొప్ప మనిషి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా అనంతపురం జిల్లా యొక్క కరువు నివారణ కానీ, అనంతపురం జిల్లా అభివృద్ధి కానీ, అట్లాగే రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధి కానీ అనంత రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నా. ఈరోజు హంద్రీ నీవా పథకం ఈరోజు అమల్లోకి వచ్చిన ఈ రోజున హంద్రీ నీవా పథకాన్ని మన ముందు సాకారం చేసిన వారి కుమారుడు అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు తెచ్చుకుంటూ, పెద్దలు అనంత వెంకటరెడ్డి గారి యొక్క ఆశీస్సులు మన అందరిపైన, ఈ జిల్లా పైన, ఈ రాష్ట్రం పైన, ఎందుకు కరువు ప్రాంతంలోనూ కష్టపడే ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉండాలి అని కోరుకుంటూ మరొకసారి వారికి నేను నివాళులు అర్పిస్తాను.
అంబరుడు, నిగర్వి, వివాద రహితుడు, తర్వాత రాయలసీమ వ్యవసాయానికి కానీ అదేవిధంగా తాగునీటికి కానీ అవిరళ కృషి చేసిన మహానుభావుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, తర్వాత అందరి పొలిటికల్ లీడర్లతో కూడా సఖ్యతగా ఉన్న లీడర్ వర్ధంతికి రావడం అనేది మా అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన లాంటి శాంతి కాముకత్వం కానీ, అదేవిధంగా ఆయనలాగా పీస్ను మెయింటైన్ చేసే విధంగా కానీ అందరూ రాజకీయ నాయకులు మసలుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అనంత వెంకటరెడ్డి గారికి మరొకసారి ఘనమైన నివాళులను ఆయన వర్ధంతి సందర్భంగా అర్పిస్తూ ముగిస్తున్నాను.